Hi friends, welcome back to our channel. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఊరి దగ్గరే ఉన్నాము. ఆల్మోస్ట్ త్రీ వీక్స్ అయిపోయింది మేము వచ్చి కూడా ఊరికి. ఇంకా మీకు మంచి వాతావరణం అయితే చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి చెట్టు మీద తేనెపార అయితే పెట్టింది ఫ్రెండ్స్. అలాగే పళ్ళు కూడా చాలా మాగాయి. ఇంతకు ముందుకే చూపించాను కదా వీడియోస్లో. ఇంకా ఇప్పుడు మాగిన పళ్ళు చూపిద్దామని ఒకసారి వీడియో అయితే తీశాను. చూడండి పండ్లు అయితే ఎన్ని మాగాయో ఫ్రెండ్స్. మేమైతే రోజు బాగా తినేస్తున్నాం పండ్లు అయితే. ఇంకా తర్వాత చూడండి, బయటకు వచ్చిన తర్వాత ఇదైతే పక్కింటి వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్. మా చెట్లు కొన్ని వాళ్ళ చెట్లు కొన్ని ఉన్నాయన్నమాట. జామ చెట్లు, అలాగే మందార చెట్టు, కనకాంబరాలు, గుండు మల్లెల చెట్లు అనమాట. ఇంకా తర్వాత సందు ఎంటర్లో ఫస్ట్ గల్లీ ఎంటర్ నుండి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ ఎంటర్ అనమాట. ఇంకా మధ్యలో రోడ్డు ఉంటుంది, ఇరువైపులా ఇల్లులు ఉంటాయన్నమాట. చూడండి ఫస్ట్ ఇంటి దగ్గర అయితే మల్లె చెట్టు ఎలా పారుకుందో చూడండి ఫ్రెండ్స్. అలాగే జామ చెట్లు, వీళ్ళ ఇంటి దగ్గర సీతాఫలం చెట్టు, దానిమ్మ చెట్టు, అన్ని రకాల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా సందులో అయితే ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర పూల చెట్లు, పళ్ళ చెట్లు అయితే ఉంటాయి. చూపిస్తున్నాను చూడండి. ఇంకా ముందుకు వెళ్ళుకుంటూ చూపిస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే ఇంకొక జామ చెట్టు ఉంది, అలాగే గుండు మల్లె చెట్టు ఉంది. చూడండి ఎంత పెద్దగా అయినాయో చెట్లు కూడా, అలాగే కాయలు కూడా పట్టేస్తున్నాయి ఫ్రెండ్స్ బాగా. ఇంకా ముందుకు వెళ్తున్నాను, చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే దగ్గాకు చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇంకా దగ్గాకు చెట్టు ఆల్రెడీ షార్ట్స్లో కూడా పెట్టాను కదా. మనకి దగ్గు వచ్చినప్పుడు ఇది ఉప్పు పెట్టుకుని తింటే దగ్గు తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా అలాగే గుండు మల్లె చెట్టు ఉంది వీళ్ళింటి దగ్గర కూడా. చూడండి ఇక్కడ మొగ్గలు చూడండి ఎంత బాగా పెట్టాయో గుండు మల్లెలు అయితే. ఇప్పుడు సీజన్ కదా, బాగా మొగ్గలు పెట్టాయి అన్నమాట. చూడండి ఇంకొక జామ చెట్టు. ఇంకా మా సందు మొత్తంలో జామ చెట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ప్రతి ఒక్కరింటి దగ్గర జామ చెట్టు ఉంది. చూడండి ఇక్కడైతే మామిడి చెట్టు, అలాగే జామ చెట్టు కాయలు పట్టింది చూడండి. ఇంకా కానుగ చెట్టు, వేప చెట్టు అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఆక్సిజన్ బాగా దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే. మేము ఇంకా హాలిడేస్ అన్నీ ఇక్కడే గడిపేస్తాము. మనకి టౌన్లో మంచి వాతావరణం దొరకదనమాట, ఎండలు కూడా ఎక్కువే ఉంటాయి. ఇక్కడ మనం బయట కూర్చొని బాగా ఆరు బయట కూర్చోవచ్చని ఇక్కడ వస్తామన్నమాట మేమైతే. చూడండి ఇక్కడ ఒక రెండు దగ్గర చూడండి ఫ్రెండ్స్, పుదీనా అయితే కింద నాటారనమాట భూమిలో. మొత్తం అంతా ఎలా పారుకుపోయిందో చూడండి. అలాగే ఇది వచ్చేసి పారిజా పారిజాతం పూల చెట్టు అంట ఫ్రెండ్స్. ఇంకా వేప చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో, బాగా మానైందనమాట. ఇంకా ఇది వచ్చేసి మందార చెట్టు ఫ్రెండ్స్. టౌన్లో అయితే మందారం ఆకు కూడా కొనుక్కుంటారు ఫ్రెండ్స్. అసలు నాకైతే ఆశ్చర్యం అవుతుంది, గోరింటాకు కొంటారు, మందారం ఆకు కొనుక్కుంటారు. మనకేమో ఇక్కడ పల్లెటూరులో అన్నీ బాగా ఉంటాయి చెట్లు అయితే. ఇంకా మధ్యాహ్నం పూట్ల ఎండకు కూడా అందరూ ఆరు బయట కూర్చుంటారనమాట మంచాలు వేసుకొని. చూడండి ఇక్కడ మామిడి చెట్టు, ఇంకా మా మా ఇల్లు అనమాట ఇదైతే. ఇంకా మా ఎదురింటి దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వాళ్ళ ఇంటి దగ్గర జామ చెట్టు, కనకాంబరం చెట్లు అయితే ఉన్నాయి. జామ చెట్టు చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇంకా కనకాంబరం పూలు అయితే బాగా పూస్తున్నాయి అనమాట. ఆంటీ మాకు కూడా ఇస్తుంటే మా పిల్లలకైతే పెడతా ఉన్నాను రోజైతే కట్టి. ఇంకా సందు మధ్యలోకి వచ్చామన్నమాట. మా ఇల్లు అయితే మధ్యలో ఉంది, సందు మధ్యలో. చూడండి ఇదైతే ఎదురింటి వాళ్ళ జామ చెట్టు. ఈ చెట్టు పళ్ళు అయితే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, తీయగా ఉంటాయి పళ్ళు అయితే. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర కూడా మామిడి చెట్టు ఉందన్నమాట. ఇంకా ఇది ఇంకొక ఇల్లు అనమాట. జామ చెట్టు, అలాగే కరివేపాకు చెట్టు ఉంది.
చూడండి, ఇక్కడ ఇంకొక జామ చెట్టు. ఇక్కడైతే ఇంకా సందు చివరికి వచ్చేసాం ఫ్రెండ్స్. వీళ్ళింటి దగ్గర చూడండి పప్పాయ చెట్లు అలాగే కానుగ చెట్లు ఉన్నాయి. పప్పాయ పళ్ళు అయితే చాలా బాగా కాసాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, కానుగ చెట్టు గాలి మనకు చాలా మంచిది ఫ్రెండ్స్, కానుగ చెట్టు గాలి పీల్చుకుంటే. ఇంకా ఇది వచ్చేసి ఖాళీ ప్లేస్ అనమాట. ఇంతకుముందు ఇది పొలంలాగా ఉండేది, ఇప్పుడైతే ప్లాట్స్ వేశారు ఫ్రెండ్స్, వెంచర్ అనమాట. ఇంకా ఈ వెంచర్లో పిల్లలైతే ఈవినింగ్ టైంలో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మా పిల్లలు కూడా ఒక్కొక్కసారి ఆడుకుంటారు అనమాట ఇక్కడ వచ్చి. ఇంకా ఇక్కడ వెంచర్లో స్విమ్మింగ్ పూల్ అవి కూడా పెట్టారు ఫ్రెండ్స్ వాళ్ళైతే. చూడండి, అక్కడ ఈ వెంచర్ పక్కన దూరంగా హాస్పిటల్ అయితే కనిపిస్తూ ఉంది. అది గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రెండ్స్. మా ఊరికి మొత్తానికి ఇదే గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. ఇంకా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా ఇక్కడికే వస్తారు. చూడండి, మీకు జూమ్ చేసి చూపిద్దామని చూపించాను అనమాట, కొద్దిగా క్లియర్గా లేదు. చూడండి ఫ్రెండ్స్, ఇది మెయిన్ హాస్పిటల్ అనమాట. ఇంకా ఇక్కడ ఓపీ చూస్తారు, అలాగే డెలివరీస్ కూడా చేస్తారు, నార్మల్ డెలివరీస్. ఇంకా ఇది ఊరు బయట ఉందన్నమాట, మా ఇంటికైతే దగ్గర పక్కనే అనమాట. ఇది వచ్చేసి మారుతినగర్ ఫ్రెండ్స్, చివర ఉంటుంది అనమాట. చూడండి, ఇదే ఇదే ఫ్రెండ్స్ స్విమ్మింగ్ పూల్ అని చూపి చెప్పాను కదా. ఇంకా ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా కడతా ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరు కలిసి బాగా ఆడుకుంటున్నారు అనమాట ఈవినింగ్ టైంలో. మా పిల్లలు అయితే అక్కడ టౌన్లో ఇంట్లోనే ఉండి ఉండి వాళ్ళకి చాలా బోరు కొడుతుంది. ఇంక ఇక్కడ వస్తే ఆటలే ఆటలు అనమాట. చూడండి, అందరు కలిసి ఈవినింగ్ టైంలో ఖోఖో ఆడుతున్నారు అనమాట ఇక్కడైతే. అలాగే అందరూ కూడా సాయంత్రం ఈవినింగ్ టైంలో అందరూ మంచాలు వేసుకొని బయట కూర్చొని ఉంటారు ఫ్రెండ్స్. ఇంకా టౌన్లో అయితే అందరు ఇళ్ళలో మగ్గిపోవాల్సిందే. మనకు బయటకు వద్దామంటే వెహికల్స్ తిరుగుతూ ఉంటాయి, ఇళ్ళలోనే ఉండాల్సిందే. ఇంకా చూడండి, ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ వాత ఇంటి దగ్గర వాతావరణం అయితే. చూడండి, మా పిల్లలు అయితే మళ్ళీ వెంచర్ దగ్గరికి వచ్చి ఆడుకుంటున్నారు ఈవినింగ్ టైంలో. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.